కోలాటమాడరమ్మా కోమలాంగులారా చక్కటి సరికొత్త బతుకమ్మ పాట. కోలాటమాడరమ్మ కోమలాంగులారా, బతుకమ్మ ఆడరమ్మ మగువలారా, చిందులేసి ఆడరమ్మ ముద్దుగుమ్మలారా, కాలి అందలి సవ్వడి సేయుతూ చిందులేసి ఆడరమ్మ ముద్దుగుమ్మలారా, సరదాల బతుకమ్మ సంబురమొచ్చే, సరదాల బతుకమ్మ సంబురమొచ్చే అమ్మలారా అక్కలారా, గౌరమ్మ తల్లిని కొలువరమ్మ కోమలులారా కోమలాంగులారా. గౌరమ్మ తల్లిని కొలువరమ్మ కోమలులారా కోమలాంగులారా కోలాటమాడరమ్మ గౌరమ్మ తల్లిని కొలువరమ్మ కోలాటమాడరమ్మ కోమలాంగులారా, గౌరమ్మ తల్లిని కొలువరమ్మ చక్కని చుక్కలాంటి అక్కయ్యలారా, చిన్నారి అల్లరి చెల్లెమ్మలారా, చక్కని చుక్కలాంటి అక్కయ్యలారా, చిన్నారి అల్లరి చెల్లెమ్మలారా, వన్నె చిన్నలెన్నో ఉన్న వదినమ్మలారా, నిండు ముత్తైదువలైన అమ్మా అత్తమ్మలారా, నిండు ముత్తైదువలైన అమ్మా అత్తమ్మలారా, రండి రండి ఇరుగు పొరుగు రత్తమ్మలారా, రండి రండి ఇరుగు పొరుగు అమ్మల కలారా, ఆడిపాడి బతుకమ్మకు ఆరగింపునీయరమ్మా, ఆడిపాడి బతుకమ్మకు ఆరగింపునీయరమ్మా, వివిధ రకములైన నైవేద్యములతో పట్టు పావడాలను దిట్టంగా కట్టినారు, సిలుకు సిలుకు కోకలను పొందుగా చుట్టినారు, పట్టు పావడాలను దిట్టంగా కట్టినారు, సిలుకు సిలుకు కోకలను పొందిగ చుట్టినారు, మెడ నిండా నగలెన్నో అమర్చినారు, పూమాల కొప్పు నెట్టి సొగసును కుమ్మరించినారు, మెడ నిండా నగలెన్నో అమర్చినారు, పూమాల కొప్పు నెట్టి సొగసు కుమ్మరించినారు. నిండు కరముగ చేతికి రంగు రంగుల గాజులేసుకొని కాలి అందియల మువ్వలి సవ్వడి చేస్తూ అవనికంతటికానందించంగా అతిబలే మెండుగా పండుగలన్నిటికీ అందం ఆనందం బతుకమ్మ పండుగ. అవనికంతటికి ఆనందం చందం అతివలే మెండుగా. తీరొక్క పువ్వులతో చక్కగా రూపుదిద్దిన బతుకమ్మతో ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ చిందులు వేస్తూ అవనికంతటికి అందం చందం అతివలేగా మెండుగా. అవనికంతటికి అందం చందం అతివలేగా మెండుగా. పండుగలన్నిటికీ అందం ఆనందం బతుకమ్మ పండుగ. పండుగలన్నిటికీ అందం ఆనందం బతుకమ్మ పండుగ. కోలాటలాడరమ్మా కోమలాంగులారా, చిందులేసి ఆడరమ్మా ముద్దు గుమ్మలారా, కాలి అందియల సవ్వడి చేస్తూ ఆడుతూ పాడుతూ సరదాల బతుకమ్మ సంబురమొచ్చే అమ్మలారా గౌరమ్మ తల్లిని కొలువరమ్మ కోమలులారా కోమలాంగులారా. కోలాటలాడరమ్మా కోమలాంగులారా, చిందులేసి ఆడుతూ పాడుతూ ఆడరమ్మా ముద్దు గుమ్మలారా, సరదాల సంబురాల బతుకమ్మ సంబురమొచ్చే అమ్మలారా అక్కలారా చెలియలారా గౌరమ్మ తల్లిని కొలువరమ్మా భక్తితోటి అమ్మను బతుకమ్మ తల్లిని పూజించరమ్మా. కోలాటమాడరమ్మా కోమలాంగులారా, చిందులేసి ఆడరమ్మా ముద్దు గుమ్మలారా. 9 రోజుల సంబురాలు బతుకమ్మ పండుగ అంబరాన్ని అంటే సంబురాలు. తెలంగాణ వైభవాన్ని చాటి చెప్పే తెలుగోళ్ళ పండుగ.